Welcome to K B R News.
Kakinada జిల్లా జగ్గంపేట రోటరీ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎండవేడికి తట్టుకోలేని బాటసారుల దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఇదే మాదిరిగా సామాజిక సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తామన్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అన్న స్ఫూర్తితో వాకర్స్ క్లబ్ ఫౌండర్ అయినటువంటి అల్వర్ దాస్ గారు ఈ జగ్గంపేట వాకర్స్ క్లబ్ స్థాపించడం జరిగింది. నడు నడిపించు అనే స్ఫూర్తితో జగ్గంపేట వాకర్స్ క్లబ్ ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటల నుంచి కూడా ప్రతి ఒక్కరు నడుస్తున్నారు. ఈవినింగ్ కుదిరినప్పుడు ఈవినింగ్, మార్నింగ్ టైంలో మార్నింగ్ వస్తున్నారు. మరి మా వాకర్స్ క్లబ్ ముఖ్య ఉద్దేశం నడు నడిపించడంగా జరుగుతుంది. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం ఇది వేసవి కాలంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మజ్జిగ, మంచినీరు ఇవ్వడం జరుగుతుంది. జగ్గంపేట వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఇక్కడ ఈ సెంటర్లో మజ్జిగ నీ మజ్జిగ మరియు మంచినీరు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా డోనర్స్ ఇస్తున్నారు. డోనర్స్గా చేస్తున్న వారందరికీ కూడా పేరు పేరున కూడా ఆ ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలు, సరిపోతుంది అందుకంటే.
Toleti Suryanarayana, elect governor, district one nought three. Jaggampeta walkers club తరఫున అనేక చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగానే మరి వెయ్యి కిలోమీటర్లు వన్ ఇయర్లో నడవాలనేది ఒక టార్గెట్ పెట్టుకున్నాము. నెలకి నూట యాభై కిలోమీటర్ల టార్గెట్. ఆ విధంగా ఇప్పటికే చాలామంది ఇన్స్పైర్ అయ్యి మా వాకర్స్ అందరూ ఉదయం సాయంకాలం కూడా నడవడం జరుగుతున్నది. అలాగే మొక్కలు నాటడం మరియు అలాగే ప్లాస్టిక్ గురించి, పర్యావరణం గురించి పనిచేయడం, వేసవిలో దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాన్ని కూడా ఈరోజు మేము ప్రారంభించుకున్నాం. ప్రతిరోజు కూడా చలివేంద్రంలో మరి చల్లటి పానీయంతో పాటు అంటే మజ్జిగ, తర్వాత నీళ్లు, మంచినీరు. రేపు మాకు శ్రీరామనవమికి మరి మరి శ్రీరామనవమి సందర్భంగా మా ఈ ఏదైతే బెల్లం కలిపినట్టు పానకం కూడా పంచిపెట్టడం జరుగుతున్నది. మా యొక్క సభ్యుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అధ్యక్షులుగా సూర్యనారాయణ గారు, టీడీజీలుగా కొండబాబు గారు, సాయిరామ్ గారు, అలాగే మా వాకర్ సభ్యులందరూ కూడా పూర్తి సహకారం సురేష్ గారు సురేష్ గారు అధ్యక్షులుగాను, సెక్రటరీ సతీష్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. పీడీజీ కొండబాబు గారు మరియు ఆర్సి సాయిరామ్ గారు పూర్తి సహకారం మరి కమిటీకి అందిస్తున్నారు. కాబట్టి వాకర్స్ హెల్త్ క్లబ్ చేసే కార్యక్రమాలకి మీరు అందరూ సహకరించమని కోరుతూ ధన్యవాదాలు. Thank you, thank you very much.
అనే దృక్పథంతో వాకర్స్ హెల్త్ క్లబ్ జగ్గంపేట సంస్థ వారు, అంటే సామాజిక సేవా సంస్థ, ఈరోజు
రామయ్య, అరే పాపం.
టీచర్స్ కాలనీ నెహ్రూ
ఎలాగండి అమ్మ, ఎలా ఇక్కడికి వచ్చి తాగండి, ఎలాగండి ఇక్కడికి వచ్చి తాగండి, ఎలా ఇక్కడికి వచ్చి తాగండి.
చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. నడు నడిపించు అనే దృక్పథంతో మన గ్రామ ప్రజల్లో అందరిలో కూడా స్ఫూర్తి తీసుకొచ్చి ఆరోగ్యం మీద అవగాహన తీసుకురావాలని, అదేవిధంగా ఈ సమ్మర్లో అంటే డీహైడ్రేషన్ కాకుండా మన బాటసారులకు దాహార్తి కోసమే మజ్జిగ మరియు చల్లటి పానీయం అందజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది.
తాగండి, గ్లాసు, ఒక గ్లాసు మంచిది, అదిగో గ్లాసు తాగమ్మా, తాగు.
అదేవిధంగా మన ఈ వాకర్స్ హెల్త్ క్లబ్ సభ్యులందరూ వాళ్ళు ఇచ్చే సహకారంతో చెట్లు నాటడం మరియు ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ కార్యక్రమానికి ఈ సంస్థకి అందు సహాయ సహకారాలు అందజేస్తున్న సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.